అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళకి అంటే ఒక మంచి బ్రాండ్, ఒక మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పటికీ ఏదైనా సరే రాజకీయాలు అంటే పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు నోరు అనేది చాలా వాల్యూ, మాట అనేది చాలా వాల్యూ. మనం పార్టీ వాయిస్ వినిపించినప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి చులకన అవ్వకూడదు, ఎదుటి వాళ్ళకి కరెక్ట్గా తగలాలి, ఎదుటి వాళ్ళు సమాధానం చెప్పలేని విధంగా ఉండాలి. అరే నిజమే కదా ఈయన చెప్పింది అనిపించేలా ఉండాలి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అలా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అలా సబ్జెక్ట్తో చాలా స్ట్రాంగ్గా పాయింట్తో సెటైరికల్గా కొట్టే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అవహేళనగా సిల్లీగా అతిశయోక్తులు మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు వైసీపీలో అటు వాళ్ళు దెబ్బ అవుతున్నారు, వీళ్ళు దెబ్బ అవుతున్నారు. సో గుడివాడ అమర్నాథ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతానికి ఆయనకి సీటు ఎక్కడ అనేది తెలియదు. ప్రస్తుతానికైతే ఆయన అనకాపల్లి ఎమ్మెల్యే, తర్వాత ఏంటి అనేది తెలియదు. ప్రస్తుతానికి ఆయన అనకాపల్లి ఎమ్మెల్యే ప్లస్ మినిస్టర్. తర్వాత ఒక 2 నెలల తర్వాత ఆయన ఎక్కడ ఎమ్మెల్యే అవుతారో, ఎక్కడ సీట్ ఇస్తారో, ఎక్కడ ఎవరో, ఆయన పదవి ఏంటో, పరిస్థితి ఏంటో అనేది ఆయనకు కూడా తెలియదు, ఆయన అనుచరులకు కూడా తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే తనతో పాటు సహచరులుగా ఉన్న చాలామందికి వేరే చోట వేరే చోట ఎక్కడో దగ్గర ఎమ్మెల్యే సీట్లు కేటాయిస్తున్నారు. కానీ అమర్నాథ్ గారి దగ్గరకు వచ్చేసరికి ప్రస్తుతానికి ఎక్కడా కూడా క్వశ్చన్ మార్కులో పెట్టారు, హోల్డ్లో పెట్టారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? వైసీపీలో ఇతర నాయకులతో పోలిస్తే గుడివాడ అమర్నాథ్ గారికి ఆ ఫ్యామిలీకి ఒక మంచి పేరు ఉంది. వాళ్ళ ఫాదర్ గుడివాడ గురునాథరావు గారు ఎమ్మెల్యేగా పనిచేశారు, లోక్సభ సభ్యుడిగా, ఎంపీగా కూడా పనిచేశారు. సో అనకాపల్లి నియోజకవర్గంలో, అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఒక స్ట్రాంగ్ పొలిటికల్ బేస్మెంట్ ఉన్న నాయకుడు ఆయన. మంచి పేరు ఉంది, పొలిటీషియన్గా ఎంతోమందికి మంచి చేశారు అనే బ్రాండ్ ఉంది. సో ఆయన రాజకీయ వారసుడిగా తెర మీదకి వచ్చిన అమర్నాథ్ గారు 2014 ఎన్నికల్లో వైసీపీ తరపున ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. 2019 ఎన్నికల్లో అనకాపల్లి ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన ఫస్ట్లో మంత్రి పదవి రాలేదు, కానీ ఆ తర్వాత మంత్రి పదవి వచ్చింది. అయితే ఆ మంత్రి పదవిని ఆయన, అయితే మంత్రి పదవి ఇస్తూ ఆయనకి ఏమైనా టాస్క్ ఇచ్చారేమో, ఏమయ్యా నువ్వు ఎక్కువ పలానా పార్టీని తిట్టాలి, పలానా వ్యక్తిని తిట్టాలి, అప్పుడే నీకు మంత్రి పదవికి సార్థకత అని చెప్పారేమో. సో ఆయన ఎడాపెడా మాట్లాడడం ప్రారంభించారు. అయితే ఆయన మాటలు రాను రాను చులకన భావాన్ని కలగజేశాయి, ఆయన మీద చులకన భావాన్ని కలగజేశాయి. ఆయన మాట్లాడే మాటలు ఎదుటి వాళ్ళకి తగిలేలా ఉండాలి, కానీ ఆయనకే తిరిగి తగిలేలా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు నా దగ్గరకు వచ్చి చేతులు కట్టుకొని ఫోటో దిగారని చెప్పడము, అలాగే గుడ్డు ఇప్పుడే పొదిగింది, పొదగాల్సి ఉంది, ఇప్పుడే గుడ్డు పెట్టింది కోడి అని చెప్పడం, ఇలా కొన్ని కొన్ని మాటలు చాలా కామెంట్స్ ఉన్నాయి ఆయన చేసినవి. సోషల్ మీడియాలో బాగా ట్రోలింగ్స్ గురయ్యారు. సరే, ఏదైనా సరే నిజానికి ఆయన కుర్రాడు, కనీసం ఇంకో 4-5 సార్లు ఎన్నికల్లో పోటీ చేసి గెలవాల్సిన వ్యక్తి, పొలిటికల్గా స్ట్రాంగ్ బేస్మెంట్ ఉన్న వ్యక్తి, చదువుకున్నాడు, నాలెడ్జ్ ఉంది, బలమైన కమ్యూనిటీ, కులం బలం ఉంది, ఇవన్నీ ఉన్నప్పటికీ ఇప్పుడు చులకన అవ్వడానికి, సీటు ఇప్పటికీ కూడా కన్ఫర్మ్ కాకపోవడానికి, ఒకవేళ కన్ఫర్మ్ అయినా గెలుస్తారో లేదో అనే అనుమానం రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఇవే. గత 2 సంవత్సరాల్లోనే ఆయన రాజకీయం ఇలా తిరిగిపోయింది. మంత్రి పదవి రాకముందు ఆయన అప్పుడప్పుడు మాత్రమే కనిపించేవాళ్ళు, అప్పుడప్పుడు టార్గెట్ అయ్యేవాళ్ళు, అప్పుడప్పుడు టార్గెట్ చేసేవాళ్ళు. కానీ మంత్రి పదవి వచ్చేసిన తర్వాత ఆ మంత్రి పదవిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అందరి కళ్ళు ఆయన మీద ఉంటాయి. అందరి కళ్ళు ఉన్నప్పుడు ఆ కంటిని పాజిటివ్గా మార్చుకోవచ్చు, నెగిటివ్గానే మార్చుకోవచ్చు. సో ఈయన నెగిటివ్గా మార్చుకున్నారు. సో ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గారు రాష్ట్రంలో ఇతర రాజకీయ నాయకులకు, కొత్తగా రాజకీయాల్లోకి రావాలనుకుంటున్న వాళ్ళకి ఒక గుణపాఠం, ఏ విధంగా మాట్లాడకూడదు, ఏ విధంగా ఉండకూడదు అనేది. ఏమో జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తే ఇవ్వచ్చుగాక, ఏ భీమిలి నియోజకవర్గంలోనో, గాజువాకలోనో, విశాఖ నార్త్లోనో ఎక్కడో దగ్గర ఇవ్వచ్చేమో. అంటే ఆల్రెడీ విశాఖ నార్త్లో కేకే రాజు గారు ఉన్నారు, గాజువాకలో వేరే వాళ్ళు ఉన్నారు, భీమిల్లో అవంతి గారు ఉన్నారు. మేబీ అక్కడ మారిస్తే గుడివాడ అమర్నాథ్ గారికి భీమిల్లో సీట్ ఇస్తే ఇవ్వచ్చుగాక. కానీ సొంత సామాజిక వర్గం ఆయన పట్ల వ్యతిరేకంగా ఉంది. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఆ సామాజిక వర్గం వాళ్ళు గుడివాడ గారి మాటల్ని యాక్సెప్ట్ చేయట్లా. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారి మీద సింపతి క్రియేట్ అయ్యేలాగా, అమర్నాథ్ గారి మీద కొంచెం వ్యతిరేకత పెరిగేలాగా ఆయన మాట్లాడారనమాట. సో ఇవి ఈ 2 ఏళ్ల రాజకీయ పరిణామాలు అమర్నాథ్ గారి రాజకీయ జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పేశాయి. సో ఈ ప్రభావం అయితే మాత్రం ఆయనకు బహుశా నెక్స్ట్ ఎన్నికల వరకు వెంటాడుతుందేమో. Thank you.